CLUETODAY news కి స్వాగతం. సదాశివపేట మండలంలోని మద్దికుంట గ్రామంలో సర్పంచ్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నిలిచిన యువ నాయకుడు దేవిసింగ్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉందంటూ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా జగ్గారెడ్డి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మల్ జగ్గారెడ్డి సహకారంతో గ్రామ అభివృద్ధికి అవసరమైన నిధుల్ని తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తామని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలందరూ తనకు ఆశీర్వదించి కత్తెర గుర్తు ఓటు వేయాలని కోరారు. గ్రామంలో వివిధ వర్గాల ప్రజలు పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు.
8లో అయినా వచ్చిందా?
చెప్తున్నా, నువ్వు చెప్తున్నా, నువ్వు చెప్తున్నా.
దేవుడు నాయకు రెండవది.
ఏది ఏ నెంబర్ మనది?
రెండు.
కత్తెర రెండు అనొద్దు.
కత్తెర గుర్తు, గ్యాస్ పై గుర్తు. వార్డు నంబర్ ఏమో గ్యాస్ పొయ్యి, సర్పంచ్కేమో కత్తెర.
గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నా పేరు దేవిసింగ్, నేను మద్దికుంట తాండా నుంచి ఊరు నుంచి నిలబడే సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనకు అవకాశం ఇచ్చింది. ఏదైనా సరే రూలింగ్ పార్టీ ఉన్నది మన జగ్గారెడ్డి నిర్మల మేడం ఆధ్వర్యంలో మనకు అవకాశం ఇచ్చారు. మనం ఏదేది మనం డెవలప్మెంట్ ఏ చిన్నదైనా పెద్దదైనా మన రూలింగ్ పార్టీ ఉన్నది, మనం తేగలుగుతాం, చేయగలుగుతాం. మనం మా ఊరు పంచాయతీలకు మా విలేజ్కు డెవలప్మెంట్ చేయాలని గతంలో 10 సంవత్సరాలు చేసి బీఆర్ఎస్. ఇప్పుడు మేము కూడా మాకు కూడా ఒక ఛాన్స్ ఉందని మేము అమ్మలకు, అయ్యలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ దయచేసి దండం పెట్టి ఓట్లు అడుగులు అవుతుంది. మనకు ఊర్లో అందరు కూడా మనకు ఏమంటారు అంత లోకల్ ఉంటారు మంచిగా చేస్తారు అనే వరకు మనకు అందరు కూడా మనకు సహకారం ఇస్తుంది. అందరి దయ వల్ల నేను కూడా బయటకు వచ్చిన నాకు అందరు కూడా గెలిపిస్తాను. నేను వాళ్ళకు కూడా గౌరవిస్తున్నాను. గుర్తు కత్తెర గుర్తు. మన మన మొత్తం మన అక్క చెల్లెళ్ళకి అందరికీ, మా అన్నలకు, అమ్మలకు నేను ఒకటే వింత చేస్తున్నా అంటే నాకు కత్తెర గుర్తు ఉన్నది, కత్తెర గుర్తు ఓటేసి నాకు గెలిపించాలని అందరికీ నేను మనవి చేసి దండం పెట్టి నేను.